అందరికీ శనార్థులు, నేను మీ సీనాన్న. లోటస్ ఆగ్రో ఫార్మింగ్ సమర్పించు బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. లోటస్ ఆగ్రో ఫార్మింగ్ మీ చిన్న పెట్టుబడి కోట్ల కురిపిస్తుంది. ముందుగాల తలకాయ వార్తలు చూసి అటెంకా వార్తలలో పోదాం. ముఖ్యమంత్రిది ఏ పార్టీ అంటున్నా మల్లన్న, ఇప్పుడు గీ పాట ఎందుకు ఎత్తుకుండో ఎరికేనా? ఈసారు మాకొద్దంటున్న పిల్లలు కావాలనే పెడుతుండట పుల్లలు. దండాలు పెడుతున్న రైతులు స్పందించాలంట అధికారులు. ఎమ్మెల్యేకు cyber ఫోన్, పోలీస్ స్టేషన్లు ఇచ్చిండు కంప్లైంట్. కల్పన మేడం నిమ్మలమే, ఎందుకు ఇట్లా చేసిందో ఇంకా తెలియలే. ఓర్ని ముఖ్యమంత్రి సార్ని సొంత పార్టీలో ఓడుస్తలేరు కదా. ఇన్ని రోజులు పబ్లిక్ ప్రతిపక్షాలే అనుకున్నాం, ఇప్పుడు వీళ్ళు కూడా. అప్పుడు ఎలక్షన్లలో కొంతమంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓడిపోయారు కదా. అగో గాళ్ళు ఓడిపోవడానికి కారణం ఈ ముఖ్యమంత్రి పని విధానం. కుల్లా కుల్లా ఇప్పి చెప్తుండు వాళ్ళ పార్టీ లీడర్ ఇను రూపారి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు పేరుకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయినా గానీ మొత్తం బీజేపీ పార్టీ ఎజెండాను అమలు చేస్తుండట కదా. అగో నేనంటలేనుల్లో కుద్దు వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీ Teenamar Mallanna అంటున్నాడు ఇనురు రూపారి.
మీ సొంత మహబూబ్ నగర్ జిల్లాలోనే మీ అభ్యర్థి ఓడిపోయిండు. మీరు సిట్టింగ్ ఎంపీగా ఉన్న మల్కాజ్గిరిలో ఒక సీట్ రాలే. ఇవాళ మీరు కరెక్ట్గా పనిచేసినంటే ఆరు నెలల పాటు కరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ విధానాల కోసం పనిచేసినంటే ఆ ఎనిమిది సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తే ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వమే లేదు కేంద్రంలో. పరోక్షంగా మీరు సహకరించుకుంటా ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఖతం చేసేటువంటి ఉద్దేశంతో మీరు ముందుకు పోతా ఉన్నారు. మీరు పొండి మీ విధానాలు కూడా అర్థమవుతా ఉన్నాయి. నిన్నగాక మొన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు ఆయన ఎన్నికల ప్రచారానికి పోయి ఈయన గెలిచినా గెలవకపోయినా ఒకటే అని చెప్పి,
అగో మీ సొంత జిల్లా మహబూబ్ నగర్లో బీజేపీ ఎట్లా గెలుస్తుంది, అట్లనే మీరు సిట్టింగ్ ఎంపీగా ఉన్న మల్కాజ్గిరిలో బీజేపీ ఎట్లా గెలుస్తుంది? మీరు కావాలనే వెనక నుంచి బీజేపీ పార్టీకి సపోర్ట్ చేసి రానబట్టిండు.
ఈయన గెలిచినా గెలవకపోయినా ఒకటే అని చెప్పే, మరి నరేంద్ర మోడీ గారు బొమ్మ పెట్టుకున్నటువంటి బీజేపీ అభ్యర్థి ఆడ గెలుస్తా ఉన్నాడు. ఇంకో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇచ్చి ఫస్ట్ ప్రియారిటీలో టీచర్ ఎమ్మెల్సీ గెలిచి ఆ ఇంపాక్ట్ తోటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా గెలుస్తా ఉంది. మీరు జిల్లాలు మొత్తం ఈ మెదకు, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగరు పిట్ట తిరిగి నడుదిరిగి తిరిగి ఎమ్మెల్సీ ఎన్నికలు. ఏంది ఫలితం ఇవాళ?
ఎందుకు తారుమారైతా ఉంది? ఇవాళ ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ పైన, ప్రభుత్వం పైన ఇంత వ్యతిరేకత ఎందుకు వస్తా ఉంది? ఆత్మ పరిశీలన చేసుకోవాలి కదా ఇది.
ఇప్పుడు జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా గదే, మీరు పోయి ప్రచారం చేస్తే బీజేపీ ఎట్లా ముందుకున్నది అని చెప్పేసి గరమయ్యిండు. కాంగ్రెస్ పార్టీని ఖతం చేస్తున్నదే రేవంత్ రెడ్డి. సంవత్సరంలోనే ప్రజలు గింత తిట్లు తిడతారా, గింత వ్యతిరేకతనా? ఇగో మాటి మాటికి Teenamar Mallanna పార్టీకి ఏం చేసిండు అంటున్నారు కదా, అగో దాన్ని ఎండి చెంచతోని జీవగంజి పోసి పార్టీకి అధికారంలో తీసుకొచ్చిన దాంట్లో నేను కూడా ఒక్కన్ని. అగో గసంటి నన్నే పార్టీలకెళ్ళి తీసేస్తారా అని గరమయ్యిండు. ఇంగిటికెళ్ళి మంత్రి సీతక్కొచ్చి ఏమంటున్నదంటే, కొంతమంది బీజేపీ పార్టీది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ఫాలోవర్స్ తోని ఇలా లైన్లు చేస్తున్నారట. మాటి మాటికి Teenamar Mallanna ఇక్కడ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళని కాదని ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీ గారిని ఊకే కలవరిస్తున్నాడు కదా, రాహుల్ గాంధీ సార్ రాహుల్ గాంధీ సార్ అని. అగో నీది రాహుల్ గాంధీతో పోల్చుకునే రేంజా అని చెప్పేసి కౌంటర్ ఇచ్చింది సీతక్క.
బీఆర్ఎస్ గొంతుకలై మాట్లాడేటోళ్ళకు మేము చేసింది ఏది కూడా నచ్చుతలేదు. బీజేపీని చేయమంటే దేశంలో సాధ్యం కాదని బీజేపీ నాయకులు ఇక్కడ సన్నాయి నొక్కులు నొక్కుతారు. మేము చేసింది మాత్రం అబద్ధమని ఒక దిక్కు బీజేపీ మాట్లాడతారు, వాళ్ళ ఫాలోవర్స్ వివిధ రూపాలలో ఉన్న వాళ్ళు మాట్లాడతారు. కాబట్టి ఏం తప్పునో చెప్పమంటే చెప్పడం లేదు. యాభై రోజుల కంటే ఇంకా ఎక్కువ టైం కూడా మొన్న కూడా ఇచ్చినాం కదా. ఆయన బాగా ఆలోచించుకొని మాట్లాడాలి, ఎక్కువ ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది చాలా. ఇంకా రాహుల్ గాంధీ గారిని కోట్ చేసిందంటేనే ఆయన గురించి అర్థమైపోయింది. ఇంకా.
ఇంత ముందుకు ఇట్లా కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి గారిని ఎంతో మంది తిట్టిర్రు. ఒక బీసీ బిడ్డ అయినందుకే Teenamar Mallanna నన్ను సస్పెండ్ చేసిర్రు అని చెప్పేసి బీసీ వాదులంతా గట్టిగానే నినాదాలు ఇస్తున్నారు. ఇక చూడాలే ముందు ముందు ఈ కయ్యం ఇంకెంత ముదురుతుందో. గీ సార్ను పాఠాలు చెప్పమంటే కులం పేరు పెట్టి మాట్లాడుతుండట. అట్లనే ఇంకో సార్ మీద పగబట్టి ఆ పగ తీర్చుకోనికి పిల్లల్ని బాగా ఇబ్బంది పెడుతుండట. అగో గందుకని గీ తీర్ల బుద్ధి చెప్పిర్రు గా ఉత్తమ సారుకు. ఇంతకు ఏం చేసిరంటారా చూడురు పారి. గీ పెద్దపల్లి జిల్లా నిట్టూరు ప్రభుత్వ పాఠశాలలో ఉండే శంకరయ్య సార్ అంటాయనే పిల్లలకు చదువు చెప్పమంటే తోటి సార్ల మీద షాడీలు చెప్తున్నారట కదా. అవో గసొంటి సార్ మాకు వద్దంటే వద్దని చెప్పేసి పోరగాళ్ళు బడి బంద్ చేసి తాళాలేసి బయట కూర్చొని నినాదాలు ఇస్తున్నారు.
అగో ఇన్నారు కదా, మాకొద్దు శంకరయ్య సారు, మాకొద్దు మాకొద్దు, సస్పెండ్ చేయాలి శంకరయ్య సార్ని సస్పెండ్ చేయాలి. ఇంతకీ ముచ్చటేమైందో ఈ బుజ్జిని అడుగుదాం.
తొమ్మిదిన్నరకు ఫోన్ చేసుడు. సార్ గురించి చెడుగా మాట్లాడితే నీకు పైసలు ఇస్తా అనుకుంటా అడుగుడు. నాలుగున్నరకు తొమ్మిదిన్నరకు ఫోన్ చేస్తాను రోజు, పైసలు ఇస్తా అని అడుగుతాడు.
అంటుండ్రు?
అంటే సార్ గురించి చెడుగా చెప్తే నేను పైసలు ఇస్తానంటాడు.
ఏ సార్ గురించి?
దయా సార్ గురించి,
ఎవరు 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 చెప్తున్నారు మీకు? ఎవరు ఫోన్ చేస్తున్నారు?
శంకరయ్య సార్.
ఇన్నారు కదా, వేరే సార్ మీద కోపంతో ఈ పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నాడంట. ఆ సార్ మీద కోపం ఉంది కాబట్టి పిల్లలు ఆ సార్కు వ్యతిరేకంగా చెప్పాలని చెప్పేసి అందరికి నైట్ తొమ్మిదిన్నరకు ఫోన్లు చేస్తున్నాడట, అట్నే పేపర్లు రాసుకుంటున్నాడట, సంతకాలు పెట్టించుకుంటున్నాడట. మరి అవి ఏం పేపర్లు ఏం సంతకాలు అని చెప్పేసి పోరగాళ్ళు భయపడబట్టే.
నా పేరు అనిల్, నేను పదవ తరగతి చదువుతున్నాను. మా నిట్టూరు స్కూల్లో విశేష ఈ విశేషం ధర్నా ఎందుకంటే శంకరయ్య సారు కుల వివక్ష అనేది ఇస్తుండ్రు. రాత్రి ఇంటికి వచ్చి రాత్రి తొమ్మిదింటికి పదింటికి వచ్చి సంతకాలు పెట్టిస్తుండ్రు. ఆ టాపిక్ పేపర్ మారుతుండ్రు. ఆ టాపిక్ దేని గురించి ఉన్నదో తెలియదు, మరి దేని గురించి ఉన్నదో తెలియదు. సార్ వచ్చేసి మా ఫిజికల్ సైన్స్ చెప్తాడు. ఒకవేళ మీ మార్చి ఇరవై ఒకటి నుంచి ఎగ్జామ్లు ఉన్నాయి, ఇంకా పది రోజులు మాత్రమే ఉన్నది. ఒకవేళ ఫెయిల్ అయితే శంకరయ్య సార్ బాధ్యత. మరి ఈ సారు తక్షణం పంపించి వేరే సార్ని తీసుకురావాలి. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ చదువుల మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ముఖ్యమంత్రులైనా, DO madam అయినా, కలెక్టర్ మేడం అయినా, ఎంపీలైనా సర్జీ చేయాలి. వెంటనే సార్ని పంపించాలి, వేరే వేరే సార్ని తీసుకురావాలి. రాత్రి పదింటికి తొమ్మిదింటికి ఫోన్ చేస్తుండు, ఓకే జేబీ అంటుండు, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్తే దాని మీనింగ్ వేరే వేరే పోతుందిరా, గుడ్ మార్నింగ్ చెప్పొద్దురా అంటుండు. ఓకే జై జై భీమ్ అను అంటుండు. తక్షణం ఈ సారు పంపించి వేరే సార్ నన్ను తీసుకురావాలి. మార్చి ఇరవై ఒకటి నుంచి ఎగ్జామ్లు ఉన్నాయి సార్. ఒకవేళ ఫెయిల్ అయితే సార్ బాధ్యత.
సారు భలే ఫిజిక్స్ బోధిస్తాడట. ఇక మార్చి ఇరవై ఒకటికే ఎగ్జామ్స్ ఆయి, ఇంకా పద్దినాలే ఉండే, ఇంకా పద్దినాలైతే పరీక్షలేనాయి. ఇప్పుడు పోరగాళ్ళు గిట్ల ధర్నాలు చేసుడు, గిట్ల సార్లు ఎగనాం పెడితే పరీక్షలలో ఎట్లా పాస్ కావాలి, పరీక్షలు ఎట్లా రాయాలి అని చెప్పేసి తల్లిదండ్రుల బాధ.
నా పేరు నిత్యమీన, నేను జెడ్పీహెచ్ఎస్ నిట్టూరు నుంచి మాట్లాడుతున్నా. మాకు మూడు నెలల నుండి ఈ స్కూల్లో జరుగుతున్న విషయాల గురించి మాకు ఓన్లీ టెన్ డేస్ నుంచి తెలుస్తుంది. ఈ విషయాల వల్ల సార్లు మాకు సరిగా చెప్పలేకపోతున్నారు. అండ్ శంకరయ్య సార్ రోహిణ్ కుమార్ సార్ని టార్చర్ చేస్తుంది అంతా తప్పు. మేము ఈ స్కూల్లో ఫైవ్ ఇయర్స్ నుంచి చదువుతున్నాం. మాకు అట్లా ఏ సార్ మీద లేదు. లేని పోని నిందలేసి ఎస్సీ ఎస్టీ అన్న విభేదాలు ఆయనే సృష్టించి సార్ల మీద ఎత్తాడు. మేము ఎట్లా ఎప్పుడు కూడా అట్లా ఫీల్ కాలేదు. లేని పోని నిందలేసి స్కూల్ ఖరాబ్ చేస్తాడు కాబట్టి సార్ సస్పెండ్ కావాలి. మళ్ళీ ఇట్లా మళ్ళీ వేరే స్కూల్ వెళ్తే వాళ్ళు కూడా మాలానే కష్టపడతారు కాబట్టి సార్ సస్పెండ్ కావాలి. అవర్ దాకా మేము.
పేరు ఏం పేరు?
శంకరయ్య సార్ సస్పెండ్ కావాలి.
ఈ శంకరయ్య సార్ తీరు గిట్లనే ఉంటదా? పోరగాళ్లకు కుల వివక్షత చూపిస్తున్నాడట. వాళ్ళది ఈ కులం వీళ్ళది ఆ కులం అని చెప్పేసి మాట్లాడుతున్నాడంట. గుడ్ మార్నింగ్ చెప్పొద్దట, నమస్తే పెట్టొద్దట. గిదేం సారు తీరు శంకరయ్య సారు? ఇక పోరగాళ్ళు వచ్చి పిల్లల్ని సంజాయించే పని మీద ఉన్నారు. మంచిగా నెల జీతం తీసుకొని పిల్లలకు చదువు చెప్పమంటే గిదా సారు చేసే పని అని చెప్పేసి అడుగున్న పబ్లిక్ గట్టిగానే గరం అవుతున్నారు. ఇక చూడాలి మరి అధికారులకి సారు మీద ఏం చర్యలు తీసుకుంటారో ఏమో. అబ్బబ్బా, పురాగా ఎండాకాలం సురువు కాకముందుకే ఎండ సుక్కలు చూపిస్తుంది కదా. పాపం గీ ఎండలకు రైతులకు వచ్చిన గోస అయితే ఎవరికి రావద్దు పోండ్రి. చూడురి పాపం పంటంతా ఎండిపోయి ఎట్లా గోస పడుతున్నారో. ప్రభుత్వాలేమో నిమ్మకు నీరెత్తనట్టుండే. పాపం ఇలా గోస చూడురి ఓ పారి. అబ్బబ్బబ్బా, పొలం చూడురి ఎట్లా ఎండిపోయిందో. అగో పశువులు మేయబట్టే పాపం చేతికొచ్చిన పంట నీళ్లు లేక మొత్తం ఎండిపాయే. రైతులు చూడురి దండాలు పెట్టుకుంటా నడిసేన్లో ఎట్లా కూర్చున్నారో. ఏందో ముచ్చట మరి పంట గిట్ల ఎందుకు ఎండిపోయిందో అడుగుదాం, చెప్పన్నా.
ఇక మీ ఇక మరి జనాలు ఉండాలనో ఏం చేయాలనో మాకైతే పరిస్థితి అయితే ఆగమాగం ఉంది. అప్పులు చేసి వ్యవసాయం చేసి
అప్పులు చేసి పెట్టినాం సార్. ఏదో బతామని చేసినాము.
ఇక మరి ఇక మీరు ఏం చేస్తారో మరి లాస్ట్కి మేము ఏమైనా చేసుకోవాలన్నా చేస్తారో ఇక మాకు కూడా అర్థమవుతుంది సారు.
ఇక
మేము అప్పులు చేసి బతుకుతున్నాం.
అక్కడ కాలువ నీళ్ళు ఇస్తారు అనే సాట మేము ఇది అంతా పెట్టవలసి వచ్చింది సార్. లేకపోతే మేము పెట్టకపోదు. ఇది పెట్టినాక
ఏదో రెండు దొయ్యలన్నా పెట్టుకున్నాను ఊరుకున్నాము. ఆ కాలువ వస్తుందని కాలువ అట్నే చేసిరి. మా ఊరికైతే మాకు ఎక్కడ కాలువ లేదు, ఏది లేదు, మొత్తం ఆగమాగం ఉంది మా బతుకులు. వస్తుందని చెప్పిర్రు సారు
ఊర్లో అన్నారు సార్, ఎమ్మెల్యే ఇట్లా అందరూ,
మా ఊరు ఎమ్మెల్యేనే.
కుంభం అనిల్ అనిల్ కుమార్ రెడ్డి ఇస్తామనే సాట కాలువ వచ్చిపోయి మీకు ఏం కాదు అది అనే సాట మేము ఇదంతా పెట్టవలసి వచ్చింది. లేకపోతే పెట్టకపోదు సార్.
ఏదైనా పసలకి ఇంత చొప్పున ఒప్పున అలుకోనన్నా సప్పుడు చేయకనన్నా ఊరుకుంది కదా సారు.
సప్పుడు అంటే ఊరుకుందాం.
ఏం మా అబ్బాయి ఏం చేయాలి ఇప్పుడు? మేము ఖర్చులు పెట్టి మిర్చిలకు సరిపోదాయే, మా మేము ఆగమైపోతుంది, మాకు కాలం లేదా, ఏది లేదా.
అగో ఇన్నారు కదా, ఇల్లది అమ్మాపురం అట. వీళ్ళకి ఎమ్మెల్యే నీళ్ళు ఎత్తామన్నారంట కాదు, కానీ రెండు ఎకరాలు పంట వేసిర్రు. కానీ నీళ్లు రాక ఇట్లా పంట ఎండిపోవట్టే అని చెప్పేసి ఒక తీరు గోస తీస్తలేరు పోరి రైతులు. అగో బోర్లు ఎత్తే బోర్లు కూడా కాలిపోతున్నాయంట. రేపు రేపు బర్లకు నీళ్లు తాపుతందుకు కూడా కరువే అంటున్నారు. రైతు బంధు కూడా ఇంతవరకు రూపాయి వల్లేదట, దండాలు పెడుతున్నారు.
నా పేరు లింగారెడ్డి, మాది హనుమాపురం. మేము బోరింగ్ వేసినాం సార్. బోరింగ్ వేస్తే లాస్ అయినాయి. మేము ఒక బోరింగ్ వేస్తే చిన్నగా పడ్డది. ఎమ్మెల్యే చిల్లరకి నీళ్ళు వేస్తుంటే మేము నారు పోసి నాటు పెట్టి మేము చేసినాం సార్. చేసినందుకు మాకు నీళ్ళు ఇయ్యలే.
మా చిల్లరకు నీళ్ళు రాలే, మాకు బోరింగ్ పోయేది. మా పొలం రెండు ఎకరాలు ఎండిపోయింది.
జర మాకు న్యాయం చేయరా అని చెప్పేసి. బాయికాన్ని అనుకుంటే ఊళ్ళలో కూడా అదే పరిస్థితి అట. వారానికో పారు నీళ్ళు వస్తున్నాయట. ఇంతకీ ఇది ఏడైందంటారా? యాదాద్రి భువనగిరి జిల్లా హనుమాన్పూర్ అనే ఊళ్ళో అయ్యింది. ఇగో వీళ్ళు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సారు నీళ్లు తెత్తాం పంటలు బరాబర్ వేసుకోరా అని చెప్పిరాట. ఆయన మాటలు నమ్మి వీళ్ళు పాపం మడిదున్ని నారు పోసి నాటేస్తే పంట గిట్ల అయిపాయే అని చెప్పేసి రైతులు ఒక్క తిరుగు గోస పడతలేరు.
నా పేరు మైసయ్య, మాది వడపర్తి, భువనగిరి మండలం, భువనగిరి నియోజకవర్గం. మా దగ్గర ఇంత నీటి ఎద్దడి మాత్రం ఇంతకుముందుకు ఎప్పుడు కాలేదు. ఇప్పుడు ఈ పొలం కూడా అన్ని పొలాలు ఎండిపోయినా కానీ ఇక్కడ మాత్రం వాటర్ ఉండేది. కానీ ఈసారి చాలా తీవ్రంగా నీటి కొరత ఉంది, వ్యవసాయానికి ఇబ్బంది ఉంది. ఊర్లో కూడా వారం రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎట్లన్నా చేసి సర్కారే ఆదుకోవాలంటున్నారు. ఓ దిక్కు నకిలీ విత్తనాలు, పండిన పంటకు ధర రాదు, ఇప్పుడేమో నీళ్లు లేవు. రైతులకు వచ్చిన గోస ఎవరికి ఉండదు పోండ్రి. అధికారులు చూస్తున్నారు కదా, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు అంటారు. ఈ రైతుల తిప్పలు అరుచుకొని గిలకి నీళ్ళు వచ్చేటట్టు చేయరు సార్లు. బగ్గనే మోపారు కదా గీ సైబర్ నేరగాళ్ళు, ఎవ్వరిని వదులుతలేరు. గీ ఎమ్మెల్యేనే బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే మామూలు పబ్లిక్ పరిస్థితి ఎట్లుంటుందో ఆలోచించురి. చెప్పుకున్నోళ్ళు కొంతమంది, చెప్పుకోనోళ్ళు కొంతమంది, అందరికీ సార్ లెక్క ఉండరు కదా. ఎవలా సారు, ఆ సార్కి ఏమైంది అంటారా? చూడుర్రి మీరే. ఈ నడుమ పెయ్యి అలవకుండా పైసలు సంపాదించే సైబర్ నేరగాళ్ళు ఎక్కువయ్యారు కదా. వాళ్ళు ఎవ్వరు నిడిచిపెడతలేరు, పబ్లిక్ నిడిచిపెడతలేరు, పొలిటికల్ నాయకులు నిడిచిపెడతలేరు, పోలీసు వాళ్ళు నిడిచిపెడతలేరు. ఎవరికి పడితే వాళ్ళకే వీడియో కాల్స్ చేస్తున్నారు, న్యూడ్ బొమ్మలు చూపిస్తున్నారు, రికార్డు చేస్తున్నారు. మళ్ళా వాళ్ళకే పంపి నువ్వు పైసలు కొడతావా లేకపోతే ఈ వీడియో మొత్తం అంత వైరల్ చేయాలా, మీ వాళ్ళకి పంపాలా అని చెప్పేసి బెదిరిస్తున్నారు.
కానీ రాష్ట్రంలో కానీ ఎవరికి సైబర్ నేరగాళ్ళ నుంచి ఇట్లాంటి ఫోన్లు వచ్చినా, ఇట్లాంటి వీడియో కాల్స్ వచ్చినా అటెండ్ చేయొద్దు. అనుమానాస్పదమైనటువంటి కాల్ అయితే పోలీసు వాళ్లకు రిపోర్ట్ చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సైబర్ నేరాల్ని అరికట్టేటువంటి దాంట్లో చాలా కఠినంగా ఉన్నారు. చాలా కఠినమైనటువంటి పద్ధతుల్లో నిర్ణయాలు ఉన్నాయి.
ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా ఈ సైబర్ నేరాలకు పాల్పడేటువంటి వాళ్ళు ఎక్కడ దాగున్నా తీసుకొచ్చేసి చట్టపరంగా శిక్షించేటువంటి కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఆ కార్యక్రమం చేయటమే కాకుండా అవేర్నెస్ తీసుకొచ్చి ఎడ్యుకేట్ చేసి చైతన్యం కల్పించి సైబర్ నేరాలకు సంబంధించినటువంటి ఎక్కడ ఉత్పన్నమైనా స్వేచ్ఛగా పోలీసు వాళ్ళకు కంప్లైంట్ చేసేటువంటి ఒక చైతన్యాన్ని కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఆ చైతన్యంతోనే నేను ఈరోజు కంప్లైంట్ చేసినని చెప్పేసి గర్వంగా చెప్తాను.
సప్పుడు చేయక నువ్వేం చేసుకుంటావు చేసుకో అని ఉన్నోళ్లకు, అలా పక్క పొంటున్నోళ్లకు ఈ వీడియోలు పంపుతున్నారు. అగో ఇప్పుడు గట్లనే అయింది కాంగ్రెస్ పార్టీ నకిరేకల్ వేముల వీరేశం సారుకు. నైట్ ఎవరో ఫోన్ చేసిరాట. అరే ఎవరో పాపం ఆపదలు ఉండొచ్చు అని చెప్పేసి సారు ఫోన్ లేపితే అందులో మొత్తం న్యూడ్ కాల్స్ ఉన్నాయంట. ముప్పై సెకండ్ల పాటు ఇక వీడియో రికార్డ్ చేసుకొని మీదికెళ్ళి ఇక మళ్ళా పంపి నువ్వు పైసలు కొట్టు సార్ అంటున్నారంట. ఈయన సపడే కుకుంటు సోరికి చుట్టుపక్కల వాళ్ళు అందరికి పంపితే అరే ఈ అమ్మాయిలు నన్నే బెదిరిస్తున్నారు అని చెప్పేసి చక్క పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండు. చెప్పు సారు ఏమైందో.
తర్వాత డబ్బులు డిమాండ్ చేయటం అనేటువంటిది జరిగింది. నేను పోలీసు వాళ్ళకి ఎందుకు రిపోర్ట్ చేసిందంటే, రాష్ట్రంలో ఉండేటువంటి ఏ వ్యక్తికైనా ఇట్లాంటి ఫోన్లు వచ్చినప్పుడు మీరు అప్రమత్తమై రిప్లై ఇవ్వకుండా ఆ ఫోన్ మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో మీరు మాట్లాడుతూ వారు వలవిసిరినటువంటి అంశాలలో మీరు తెలిసో తెలియకో అందులోకి వెళ్ళి బాధపడకుండా డబ్బులు పోగొట్టుకోకుండా అప్రమత్తంగా ఉంటూ సంబంధించినటువంటి మీ ఏరియాలో ఉండేటువంటి పోలీసు వాళ్లకు రిపోర్ట్ చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.
అగో గదన్నట్టు ముచ్చట. ఎవరన్నా గిట్నే వీడియో కాల్ చేస్తే లేపకుర్రి, డబ్బులు అడిగితే అస్సలు భయపడకుర్రి, చక్క పోయి పోలీస్ స్టేషన్లో నా లెక్కనే కేసు పెట్టుర్రి, మన సర్కారు చూసుకుంటది, పోలీసు వాళ్ళు వాళ్ళను అరుచుకుంటారు. అందరికి ఇట్లనే చక్క పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయిర్రి, మన పోలీసు వాళ్ళు ఉన్నారు అరుచుకుంటారు అని చెప్తున్నాడు సారు. గీ ఎమ్మెల్యే సార్నే బెదిరించిన దొంగ బడివగాలను తొందరగా పట్టుకొని ఇగో గిట్ల మేము పట్టుకుంటామని చెప్పేసి సామాన్యమైన ప్రజలకు ధైర్యాన్ని ఈరి సార్లు అనబడుతున్నారు గీ ముచ్చటెరికైన సామాన్యమైన పబ్లిక్. ఆ గొంతుతో ఎన్నో పాటలు పాడింది. ఆ పాటలతో ఎంతో మందిని చైతన్యపరిచింది. ఆమె పాటలు వినని మనిషి ఉండరు తెలుగోళ్ళ దాంట్లో. ఆ గొంతు నుంచి వచ్చిన ఎన్నో పాటలు విన్నాం, కానీ ఆ గుండె ఎనుకున్న బాధను ఎవరు అర్థం చేసుకోలేకపోయినాం. ఇప్పుడేమో గిట్లాయే.
మేడం మేడం
ఎన్నో గొప్ప గొప్ప పాటలు పాడిన కల్పన మేడం రెండొద్దుల కింద తలుపు పెట్టుకొని నిద్ర మాత్రలు మింగిందంట. ఇక చుట్టుపక్కన వాళ్ళు రెండు రోజులాయే మేడం బయటకు వత్తలేదు, ఏంది ముచ్చట అని చెప్పేసి వాళ్ళు ఇంటి వాళ్ళకి అట్లనే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చిర్రు.
ఇక ఎంత పిలిచినా కూడా మేడం పలుకుతలేదు. గందుకని చెప్పేసి దర్వాజా వలగొట్టి లోపలికి పోతే మేడం పరిస్థితి చూడు ఎట్లున్నదో, ఎంత పిలిచినా పలుకుతలేదు. ఇక పోలీసు వాళ్ళు వెంటనే అంబులెన్స్ పిలిపించి దగ్గరున్న దవాఖానలకు తోలుకొని పోయిర్రు. ఇంటోళ్ళకు మతలా పంపితే ఇంటోళ్ళు వచ్చిర్రు. మేడం అయితే ప్రస్తుతానికి నిమ్మలంగానే ఉందంట. కడుపులో మొత్తం కడిగి ట్రీట్మెంట్ అందిస్తున్నారంట. ఇగో డాక్టర్ సార్ చెప్తాడు ఇనుర్రి.
నిద్ర మాత్ర టాబ్లెట్లు కొంత ఎక్కువ మోతాదులో తీసుకున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉండింది. సో దాని ప్రకారంగా మేము ఏం చేసామంటే వెంటనే స్టమక్ వాష్ చేసాం. దో ఆవిడ అప్పటికి తీసుకొని నాలుగు గంటలు అవుతుందని అన్నట్టు అన్నారు. సో బట్ స్టమక్ వాష్ చేసాము. స్టమక్ వాష్ చేసిన తర్వాత కొంచెం బ్రీతింగ్ డిఫికల్టీ వచ్చింది, బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా వచ్చింది. సో బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా రాగానే వెంటనే సిటీ స్కాన్ అది చేసుకున్నాము. సిటీ చెస్ట్, సిటీ బ్రెయిన్ అవన్నీ చేసుకున్నాము. కొంచెం పొలమారింది అన్నట్టు తెలిసింది. సో అంటే యూజువల్లీ ఆ మొత్తం మీద ఏమైనా పొలమారి ఉండి ఉండాలి కొంచెం. అండ్ ఇంకొకటి స్ట్రెస్ ఇండ్యూస్డ్ పల్మనరీ ఎడిమా అంటారు. అంటే ఎప్పుడైనా కూడా ఇట్లా బాడీ ఏమన్నా అధిక స్ట్రెస్కి గురవుతే ఫ్లాష్ పల్మనరీ ఎడిమా అంటారు. అంటే మన లంగ్స్లో నీరులాగా చేరుతుంది. సో దా దానికి ఇమీడియట్గా వెంటిలేటర్ పెట్టాల్సి వచ్చింది. తర్వాత మేడం వాళ్ళు ఐస్ మేడం ఇంటెన్సివిస్ట్ మేడం ఇంకా వెంటిలేటర్తో మేనేజ్ చేయడం జరిగింది.
ఇంకా టీవీలల్లా పేపర్లల్లా కల్పన మేడం కుటుంబ కారణాల వల్లనే ఆత్మహత్యానికి పాల్పడిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి కదా. అవో గదాని గురించి అలా పెద్ద బిడ్డ గిట్ల అనుకొచ్చింది.
In an overdose. Like she had overdosed slightly. This is not a suicide attempt. It's, it's just a slight overdose because of stress, in like general life stress. Please do not manipulate any information. Our family is perfectly fine. My mom and dad are very much happy. I am happy. Everybody is perfectly fine in my family. Please uh, manipulate cheyyoddu. Uh, everything is perfect. And uh, my mom, she'll be back in a few days. So thank you. That's all I have to say. This is not a suicide attempt. This is just a slight overdose from an insomnia tablet prescribed by the doctor. That's it. My mom is perfectly fine. She'll be back in you, with all of you in a few days. That's all I have to say. Thank you very much.
తోటి సింగర్లంతా పోయి మందలిచ్చొచ్చిర్రు. జర మేడం నిమ్మల పడ్డాక పోలీసు వాళ్ళు పోయి స్టేట్మెంట్ రికార్డు చేసుకున్నారు. ఎందుకోసం మేడం మీరు గిట్లా చేసిరంటే అలా పెద్ద బిడ్డ చదువు కారణం అని చెప్పేసి చెప్పిందట. పోలీసు వాళ్ళు అదే రికార్డులకు ఎక్కించుకున్నారంట.
Madam madam.
ఎన్నో పాటలు పాడి ఎంతో మందికి ధైర్యం చెప్పిన మేడం గుండెల గింత బాధ ఉందా అని అభిమానులు బాధపడుతున్నారు. మేడంకేం కావద్దు, నిమ్మలంగా ఉండాలని చెప్పేసి అందరు దేవుని మొక్కుతున్నారు. సమస్యలు వందొత్తాయి వంద పోతాయి, గివిటికే గిట్ల ధైర్యం చెడితే ఎట్లా మేడం? మీరు పాటల ద్వారా ఎంతో మందికి ధైర్యం చెప్పినోళ్ళు.
మీకోసం కొన్ని వైరల్ ముచ్చట్లు కూడా పట్టుకొచ్చిన, అవి కూడా చూసేది.
పంకపాటి పెబ్బ మాజీ సీఎం జగనాల్ సార్ ఇలా తాడేపల్లిగూడెంలో విలేకరుల మీటింగ్ పెట్టిండు. ఇక ముచ్చట మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ విలేకరి, మీరు ప్రతిపక్ష హోదా కావాలనుకుంటున్నారు, అది ఈడ కాదు జర్మనీలోనే ఉంటది, మీకెన్ని సీట్లు వచ్చినాయి మాకెన్ని సీట్లు వచ్చినాయి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ సార్ ఎద్దేవా ఎత్తుండుగా సార్ అని అడిగితే ఇగో గిట్లా అన్నాడు.
సంబంధించి సార్, మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ కూడా ఒక కామెంట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని, సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది, ఇక్కడ రాదు, ఇక్కడ ఈ ఐదేళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు సార్.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడు ఆయన.
అగో పవన్ కళ్యాణ్ సారు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువనాట. ఇక గీ ముచ్చట చెవుల వడ్డాలు నారా లోకేష్ సారు గిట్లకెళ్ళి లైన్లోకి వచ్చిండు.
గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా ఆయన మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించారు. మొన్న ఎన్నికల్లో ఆయనకు వచ్చిన మెజారిటీ ఎంత, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వచ్చిన మెజారిటీ ఎంత? మొన్న జరిగిన ఎన్నికల్లో వైకాపాకి ఎన్ని సీట్లు వచ్చినాయి, జనసేన పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయో ఆయన ఒకసారి ఆలోచించాలి. అంతేగాని నోరుంది కనుక ఇప్పుడు కూడా నేను అనుకుందే రైటు, అధికారంలో ఉన్న వాళ్ళని నేను కించపరిచే విధంగా మాట్లాడతాను, ఎగతాళి చేస్తూ ఉంటాం, నిజంగానే చాలా చాలా బాధాకరం.
మా ఉప ముఖ్యమంత్రి గారినే గంత మాట అంటావా? మొన్న ఎలక్షన్లలో మీకెన్ని సీట్లు వచ్చినాయి, జనసేనకి ఎన్ని సీట్లు వచ్చినాయి, ఆ గింత కించపరిచినట్టు మాట్లాడతావా అని గరానికి వచ్చిండు. అవు మరి మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్పే ఉన్నది. ఢిల్లీ అసెంబ్లీలలో మూడు సీట్లున్న బీజేపీకి ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు ఇయ్యలేదా ప్రతిపక్ష హోదా? అట్లనే గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి మేము ప్రతిపక్ష హోదా ఇయ్యలేదా అనేది పంక పార్టీ వాళ్ళ మాట. అటు అసెంబ్లీ సమావేశాలు చాలా వేడి వేడిగా నడుస్తున్నాయి, అలా ఇంకా ప్రతిపక్ష హోదా కోసం కొట్లాడుతున్నారు పంక పార్టీ వాళ్ళు, కానీ అసెంబ్లీ మాత్రం నడుస్తూనే ఉన్నది.
ఇగో గివ్వులా మీకోసం తీసుకొచ్చిన ఇవాళ బరాబర్ ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా మీరైతే చూస్తూనే ఉండుర్రి BRK news. ఇది తెలుగోడి సత్తా. రేపు మళ్ళొత్తా.